హాయ్ అండి. మొత్తానికి కావాలనే టార్గెట్ చేసినట్టుగా ఉందండి. తనూజనే టార్గెట్ చేసినట్టుగా క్లియర్గా కనపడుతుంది. ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే వాంటెడ్గా చేసినట్టుంది. ఇంతకన్నా పెద్ద పెద్ద మిస్టేక్లు చేసినట్టుగా అక్కడ ఉన్నా కూడా ఏవి మాట్లాడట్లేదు. నిన్న ఒకే సిచ్యువేషన్ని రెండు రకాలుగా మాట్లాడిన నాగసారి ఎక్కడ మాట్లాడాడు, ఏం మాట్లాడాడు అనేది క్లియర్గా అన్నీ మాట్లాడుకుందాము. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అయితే ఇక్కడ ఫస్ట్ వాళ్ళ ఫ్రైడే నైట్ గురించి కొంచెం సేపు చూపించారు కదా, డీమాన్ కాస్ట్యూమ్స్ గురించి. ఇంకొకటి ఇక్కడ మేము ఏమైనా మిస్టేక్స్ చేస్తే అందరిని ఇక్కడ ఒకరికొకరం కనెక్ట్ అయిపోయినాము. ఈ 8 మెంబర్స్ ఇప్పుడు మనం మంచిగా ఉన్నాము. ఇక్కడ తనుజ హార్ట్ఫుల్గా ముగ్గురికి సారీ చెప్పింది, భరణి గారికి, సుమన్కి, సంజన గారికి, ప్రతి ఒక్కరికి నేను ఏమైనా తెలియక చేసిన మిస్టేక్స్ చేసిన సారీ. ఇక్కడ ఉన్న వాళ్ళతోనే నాకు మంచి బాండింగ్ వచ్చేసింది, నేను బాగా కనెక్ట్ అయిపోయానని చెప్తున్నారు. అలాగే అందరూ ఒకరికొకరు అందరూ సారీ చెప్పుకున్నారు, thank you చెప్పుకున్నారు. బయటికైనా కూడా మరి ఇలానే ఉంటారా లేదా అనేది తర్వాత చూద్దాం. మొత్తానికైతే ఒక కృతజ్ఞతా భావంతోనే అందరూ ఉన్నారు. సుమన్ శెట్టి గారు కూడా కప్పు గెలిస్తే ఫస్ట్ నువ్వు ఏం చేస్తావనంటే వాళ్ళ గురువు దగ్గరికి వెళ్తారంట. వాళ్ళ గురువు ఎవరంటే ఆయన తేజ సజ్జ గారు. ఆయనకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చారంట. అంటే ఆపర్చునిటీ ఇవ్వడం ఆయన ఎంత గొప్పతనమో ఇతను ఆ తీసుకున్న ఆ ఆపర్చునిటీని గుర్తుపెట్టుకున్నాడు చూడండి. ఈ రోజు కూడా గుర్తుపెట్టుకున్నాడు. చేసిన సహాయాన్ని ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. అది సుమన్ అన్నలో క్లియర్గా కనపడుతుంది. బేసికల్గా సుమన్ అన్న నిజంగా వ్యక్తిత్వపరంగా చాలా మంచోడు. అది దానికి తోడు ఆట బాగుంది కాబట్టి ఈ వీక్ ఓట్లు పడి మంచి సేవ్ అయిపోయాడు అన్న. అయితే ఇంకో ట్విస్ట్ ఏంటంటే లాస్ట్లో సంజన అండ్ రీతు ఉన్నారంట. రీతు ఎలిమినేట్ అయిపోయింది. ఆల్రెడీ నేను అప్డేట్ చేశానండి, ఎవరైనా షార్ట్లో చూడకపోతే కూడా చూడండి. రీతు ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్లోకి వద్దాం. ఫస్ట్ ఇమాన్యుయల్ని ఇక్కడ నాకు సార్ రెండు రకాలుగా ఎక్కడ మాట్లాడారంటే, ఇప్పుడు రీతు సంచాలకుగా నువ్వు కరెక్ట్గా చేసావా ఇమాన్యుయల్ అండ్ సంజన గారిదనంటే, అక్కడ ఇమాన్యుయల్ది మనం ఆ రోజే పాయింట్ ఎపిసోడ్లోనే పాయింట్ అవుట్ చేశాను నేను. ఆ తమ్మునేలో కూడా పిక్ పెట్టాను క్లియర్గా, ఇమాన్యుయల్ చేయి వదిలేశాడు తాడు గురించి అని ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నామండి. అయితే అక్కడ చూడలేదంటే, అవును నువ్వు అక్కడ ఇమాన్యుయల్ అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ నీవు వెనక ఉన్నావు కాబట్టి నీకు కనపడదమ్మా, కనీసం హౌస్ మేట్స్ మీరైనా చూసి వాయిస్ రేజ్ చేయాలి కదా. ఎందుకు రేజ్ చేయాలి సార్? ఇప్పుడు వాయిస్ రేజ్ చేసినందుకే కదా తనుజది మీరు తప్పు అని అంటున్నారు, మాట్లాడద్దని ఇక్కడ చెప్పి అక్కడ ఎందుకు మాట్లాడమని రెండు రకాలుగా మీరు ఎలా మాట్లాడుతున్నారు? అస్సలు నచ్చలేదండి నిన్న నాకు సార్ హోస్టింగ్ ఫస్ట్ టైం చాలా ఇరిటేటింగ్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ సంచాలక చూడలేదు, కనీసం మీరు చూసి చెప్పాలి కదమ్మా, అక్కడ సంజనకు అన్యాయం జరిగిపోయింది కదా. ఇంకా ఈమెను ఒకవేళ హౌస్ మేట్స్ అక్కడ ఇమాన్యుయల్ది చూసినా కూడా అప్పటికి కూడా ఇమాన్యుయలే లీడింగ్లో ఉన్నాడు. సో ఆ రౌండ్లో ఎలాగైనా ఇమాన్యుయల్ విన్నర్. కానీ ఇమాన్యుయల్ సంజనాని సెలెక్ట్ చేసుకోవడం తప్పు. ఎందుకంటే వీక్ ప్లేయర్ అని ఆయన ఎంత కవర్ చేసినా క్లియర్గా మనకు అర్థమైంది, మనకు చూసినంత వరకు వీక్ ప్లేయరు తన మీద ఆడితే ఈజీగా గెలవచ్చు. ఇంకొకటి ఇలా జరుగుతుంది అని నాకు తెలియదు సార్, అసలు గేమ్ ఇలా ఉంటుంది అనుకోలేదు, నేను కరెక్ట్గా ఆలోచించలేదు. ఇమాన్యుయల్ ఆలోచించలేదు అంటే నేనైతే నమ్మనండి, మీరు నమ్ముతున్నారా లేదనేది కమెంట్ చేయండి. ఎందుకంటే ఇమాన్యుయల్కి గేమ్ మీద పర్ఫెక్ట్ ఒక అనాలిసిస్ ఉంది.
ఇంత ఆలోచించకుండా సంజనాన్ని సెలెక్ట్ చేసుకున్నాడంటే అది ఎవ్వరూ నమ్మరు, నేనైతే నమ్మట్లేదు. మీరు నమ్మారా లేదనేది కూడా కమెంట్ చేయండి. అయితే ఇక్కడ మీరైనా చూడొచ్చు కదా, సంచాలక్ ఎప్పుడైనా చూసిందే చెప్తుంది, ఏమన్నా అక్కడ తప్పు జరుగుతుంటే మీరు అక్కడ ఉండి చూసి చెప్పాలి అన్నాడు కదా. ఈ పాయింట్ అండర్లైన్ చేసి మరీ గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇంకో దగ్గర వచ్చినప్పుడు మాట్లాడదాం. అయితే నువ్వు ఏం చేసినా అందరికీ తెలుస్తుంది అంటే ఇక్కడ కావాలని గ్రూప్ గేమ్. ఇప్పుడు సంజనాన్ని సెలెక్ట్ చేసుకున్న ఉద్దేశం నీకు ఏముందో కానీ బయట ఏం అర్థం చేసుకుంటున్నారో అర్థం చేసుకొని ఇక్కడ హింట్ ఇస్తున్నాడు. ఎట్ the same time మీరంతా కలిసి గ్రూప్ గేమ్ ఆడి డిస్కషన్ చేసిన డిస్కషన్ కూడా బయట జనాలకు ఎంత బాగా అర్థమైందని ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నాడు. ఇక్కడ గ్రూప్ గేమ్ చేసి ఒకరిని అన్యాయంగా తొక్కేస్తున్నా మీకు కళ్ళకు కనపడట్లేదు, మీరు మాట్లాడట్లేదు, క్వశ్చన్ రేజ్ చేయట్లేదు. కానీ ఇక్కడ మాత్రం ఇంకొకటి రీతు రింగు దాయడం చాలా చిన్న విషయం అండి. అసలు భరణి గారు అంత ట్రిగ్గర్ అయ్యింది కూడా తనని రేస్ నుంచి తప్పించినందుకు కాదు, ఆ ట్రయాంగిల్ ఇష్యూ. అసలు ట్రయాంగిల్ ఒక టాపిక్ అంతే, కానీ అక్కడ ట్రయాంగిల్ వల్ల భరణి గారు అంత ట్రిగ్గర్ అవ్వలేదు. అక్కడ మెయిన్గా ట్రిగ్గర్ అయిన పాయింట్ ఒక అమ్మాయి అక్కడ రింగ్ ఎందుకు దాపెట్టుకుంది, అంత నెససరీ ఉంది. ఇప్పుడు అమ్మాయి రింగ్ దాచుకోకుండా మాట్లాడాల్సింది, డిఫెండ్ చేయాల్సింది, అంతేకాని ఇక్కడ ఎంత చులకనగా మాట్లాడిన అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఇంకా మీది బిగ్ బాస్ టీం మీది తప్పు, అవి షేప్స్ అనేది. ఇంకొకటి చాలామంది అంటున్నారు ఇక్కడ తనూజ గొడవ రేజ్ చేసిందని. అక్కడ మీరు కావాలంటే ఆ ఎపిసోడ్లో వెళ్ళి బిగ్ బాస్ చెప్పిన ఆ మాటలు ఉన్నాయి కదా, అవి ఒకసారి క్లియర్గా వినండి. క్లియర్గా బిగ్ బాస్ ఏం చెప్పాడంటే షేప్స్ కూడా ఇంపార్టెంట్. షేప్స్ అనేసరికి ఆ అమ్మాయి ఆ మైండ్లో అదే గుర్తుండేది, ఓకే ఈ రెండు ఒక షేప్ ఉన్నాయి, ఇది ఒకటి ఒక షేప్ ఉంది అంటే సైజు షేప్స్ రెండు ఉండాలని అక్కడ బిగ్ బాస్ చెప్పేసరికి ఈ అమ్మాయికి మైండ్లో అదే పెట్టుకుంది, అయ్యో ఇది పెద్దగా ఉంది కదా. ఇంకొకటండి, ఎప్పుడో చిన్నప్పుడు చదివిన చదువులు అందరికీ గుర్తుండాలన్నదా. ఇప్పుడు సడన్గా మిమ్మల్ని అడిగితే, ఇప్పుడు నా రివ్యూ అంటున్నారు కదా మీరు, మీ అందరికీ ఇప్పుడు సడన్గా ఒక మ్యాథ్స్ క్వశ్చన్ అడిగితే వస్తుందండి? ఎవరికి రాదండి. అందరం మనం చదువుకున్న వాళ్ళమే, సడన్గా అడిగితే గుర్తొస్తుంది అంటే రాదు. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చదువుకుని ఒకసారి చదివితే మళ్ళీ ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. కానీ ప్రతి క్వశ్చన్, ప్రతి మూమెంట్, ప్రతి సెకండ్, ప్రతి దానిలో అడిగినప్పుడే గుర్తుంటుందా? ఉండదు. ఆ అమ్మాయికి తెలిసినంత వరకు అది తప్పుగా ఉందేమో అని ఒక క్వశ్చన్ రేస్ చేయడమే తప్ప. అంటే ఇప్పుడు అడగొద్దా, నోరు మూసుకొని కూర్చోవాలా? అసలు ఎందుకు ఇప్పుడు అడగడమే తప్పు అయిపోయినట్టుంది తనుజది. అంత ట్రిగ్గర్ చేసి అంత అమ్మాయిని అంత టార్గెట్గా మాట్లాడతాడు. ఇక్కడనేమో రీతు చేసింది తప్పు కాదంట, రీతు రింగు దాచుకోవడం తప్పు కాదంట, రీతు సంచాలకగా తప్పు. ఆమె రీతు సంచాలక హోల్ సీజన్కే అసలు ఆమె సంచాలక పెద్ద డిజాస్టర్ సంచాలక ఎవరైనా ఉన్నారంటే అది రీతునే. ఆమెలో తప్పు కనపడలేదు, కానీ అక్కడ చూసి చూసి మీరు చెప్పకపోవడం వాళ్ళదే తప్పంట. కానీ ఇక్కడ తప్పు అని ఒక మనసుకు అనిపించిన విషయం మాట్లాడడమే తప్పంట. దీనికి తోడు సంజన గారు అవును సార్, అవును సార్, అది సార్, ఇది సార్ అన్నది. ఇప్పుడు ప్రాపర్టీస్ మ్యాథ్స్ స్టూడెంట్ అయిన భరణి గారు ఎందుకంటే మీరు అంత హేళనగా చేస్తున్నారు? ఇప్పుడు అక్కడ భరణి గారు అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద మీరు అలా అనాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఇంకొకటి, ఇది ఇక్కడ కార్పెంటింగ్లో ఇట్లా పోయిందంటే అది మరి మీరు చూసుకోరా? ఇంత పెద్ద టీంలో మీరు షేప్స్ ఇవన్నీ కరెక్ట్ చూసుకునే బాధ్యత అయితే బిగ్ బాస్ టీమ్దే కదా. వాళ్ళు అనుకుంటారా?
పోనీ వాళ్ళు పర్ఫెక్ట్గా లేకపోతే నిజంగా కార్పెంటింగ్ మిస్టేక్లోనే ఉండొచ్చేమో అని వాళ్ళు కూడా అనుకునేవాళ్ళు. కానీ కరెక్ట్ షేప్స్ కూడా ఉన్నాయి కదా. మరి ఉన్నప్పుడు మీరు ఇలా మీ సైడ్ నుంచి మిస్టేక్ ఉంటుందని వాళ్ళు ఎలా అనుకుంటారు? పోనీ ఇంకొకటి అండి, ఇక్కడ ఇంకో పాయింట్ నేను ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. ఇప్పుడు ఇలా షేప్స్ అటు ఇటుగా ఉన్నా ఏం పర్లేదు, కార్పెంటింగ్లో కటింగ్లో తప్పు పోతున్నాయి అంటున్నారు కదా. మరి భరణి గారు ఆ ఫస్ట్ 3 పెట్టాడు కదా ట్రయాంగిల్స్, అప్పుడు సంజన ఎందుకు తీసేసింది? అవి కూడా కార్పెంటింగ్ మిస్టేక్స్ అనుకోవచ్చు కదా. మరి ఆ పాయింట్ ఎందుకు ఇక్కడ మాట్లాడలేదు నాకు సార్? మరి అక్కడ కూడా కార్పెంటింగ్ మిస్టేక్స్ వల్లనే ఇప్పుడు ఆయనకు ఆ 3 తీసేయడం వల్ల మళ్ళీ వెతికి పెట్టడం వల్ల ఎంత టైం వేస్ట్ అయిపోయింది. ఒకవేళ ఆ 3 అక్కడ కన్సిడర్ చేసి ఉంటే భరణి గారు ఇంకా రీతు కన్నా ముందు ఉండేవాళ్ళేమో కదా. అది ఎందుకు మరి ఐడెంటిఫై చేయలేదు? ఇప్పుడు అక్కడ తప్పు కాదండి, ఇక్కడ తప్పు అంట. మళ్ళీ ఇంకొకటి ఏంటి, రీతుకు టేబుల్స్ ఎంత ఏది దగ్గర నుండి నేర్పిస్తున్నారు. చెప్పమ్మా 17 by 17 ఎంతమ్మా, 20 by 20 ఎంతమ్మా అని. మరి వీళ్ళకి కూడా అట్లా చెప్పొచ్చు కదా, తనుజ ఇట్లా కార్పెంటింగ్లో మిస్టేక్ అయిందమ్మా. ఇంకొకటి ట్రయాంగిల్స్ అంటే అన్ని సమానమైన షేపులో ఉంటేనే కాదు, సమానమైన సైజులో ఉంటేనే కాదమ్మా, దానిలో కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి, ఆ ప్రాపర్టీస్ని బట్టి దానిలో ఇన్ని ట్రయాంగిల్స్ ఇట్లా ఉంటాయని ఒక మాట చెప్తే అయిపోయింది కదా. ఎందుకు ఆ అమ్మాయిని కావాలని డ్రిల్లింగ్ చేశారు? ఆ అమ్మాయి ఏడ్చింది, చాలా ఏడ్చింది మధ్యలో. భరణి గారు కూడా కొంచెం బాధపడ్డాడు, ఏంటి ఇదంతా. ఆఖరికి ఇప్పుడు భరణి గారు రీతును మెచ్చుకోలేదా? అప్రిషియేట్ చేశాడు కదా. ఇప్పుడు పాయింట్ చేయడమే తప్ప అంట. మీరు ఇప్పుడు రెండు రకాలు మళ్ళీ ఇప్పుడు అక్కడ చూసి ఎందుకు చెప్పలేదని అడిగిన నాకు సార్, ఇక్కడ చూసి ఎందుకు చెప్పినావు, నీ వల్లనే గొడవ పెద్దగా అయిపోయింది అన్నాడు. ఈ రెండింటికి మీ ఒపీనియన్ ఏంటనేది ఇప్పటికైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడికి అమ్మాయి తనుజ అండి సార్, మరి రింగ్ ఎందుకు ఇచ్చారని అంటే డిక్లరేషన్ ఇచ్చినాక ఇప్పుడు సంజన గారు రింగ్ ఎందుకు ఇవ్వాలి, రీతు రింగ్ ఎందుకు దాపెట్టుకోవాలి, రీతు ట్రయాంగిల్ ఎందుకు వెతకాలి మరి డిక్లరేషన్ ఇచ్చాక? మరి మీరు ఇవి అంతా వీకెండ్లో మాట్లాడుకోవచ్చు కదా. నేనైతే అంతా కన్ఫర్మ్ చేసేస్తున్నా, ఈ గేమ్లో విన్నర్ రీతు అని చెప్పి సంజన గారు ఆ గేమ్ని ఎందుకు అక్కడనే ఆపేయలేదు, మళ్ళీ రింగ్ ఇవ్వడం ఎందుకు? మీ సాటిస్ఫాక్షన్ కదా ఆ మాట ఏంది అసలు, అది కరెక్ట్ కానే కాదు. సరే ఆ గేమ్కి ముందు బిగ్ బాస్ చెప్పిన పాయింట్స్ కావాలంటే వినండి, సేమ్గా ఉండాలి, ఈక్వల్ షేప్స్, ఈక్వల్గా ట్రయాంగిల్స్ అన్నాడు. అందుకే ఆ అమ్మాయి ఆ పాయింట్ పట్టుకొని ఈక్వల్ ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతోనే తనుజ మాట్లాడింది. అమ్మ ఇది కాదు అని చెప్పింటే అయిపోయేదానికి ఇంత ఇష్యూ చేశాడు. అసలు చేసిందంతా బిగ్ బాస్ టీమ్ అయ్యి ఇప్పుడు తనుజ మీద అనడం అయితే కరెక్ట్ కాదండి. మీకు ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపించింది కాదనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒకసారి లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ డిమాను ఆడి గెలిచింటే మంచిగా అప్పుడు కాన్ఫిడెంట్గా ఉండేది, ఇప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయిందని అందరితో అదే చెప్పించాడు. అది మనం కూడా అనుకున్నాము, పోనీలేండి ఇంకా తను గెలవాలని అనుకున్నాడు, గెలవలేకపోయాడు, ఇంకా తన బ్యాడ్ లక్. కానీ ఎఫర్ట్స్ అయితే పెట్టాడు డిమాన్కి, అందుకు అప్రిషియేట్ చేశాడు. ఇమాన్యుయల్కి కూడా ఇక్కడ ట్రోఫీలో అందరిది మీకు ఎవరిది బాగా నచ్చింది? నాకైతే ఇమాన్యుయల్ది ట్రోఫీది బాగా అంటే స్పీచ్ మంచి చెప్పినట్టు అనిపించింది. నెక్స్ట్ కళ్యాణ్ది, తనుజది, వీళ్ళ ముగ్గురిది బాగా అనిపించింది. ఇంకా మీకు ఎవరిది బాగా అనిపించింది? ప్రతి ఒక్కరు బాగానే చెప్పారు. ఇంకా సుమనన్ అయితే ఇక్కడ కూడా ఎక్కువ టైం వాడుకోవాలని అస్సలు అనుకోలేదు, అంటే కరెక్ట్గా వాళ్ళు ఆడే ఆటకు సూట్ అయినట్టుగా అనిపించిందండి. అయితే ఇక్కడ కళ్యాణ్కి మామూలు ఎలివేషన్ కాదు. ఇప్పుడు అవును ఫస్ట్ ఫైనలిస్ట్ ఎవరంటే సార్ నేనే సార్ అని అన్నందుకు లేచాడు, సెల్యూట్. ఇక్కడ సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అన్నది చెప్పండి. నేను జస్ట్ మొన్న ఒకసారి ఏదో వీడియోలో అండి థంబ్నెయిల్లో జై జవాన్ అని పెట్టాను. యాక్చువల్గా జై జవాన్ అని పెట్టింది కళ్యాణ్ ఆడి మన దేశానికి ఏదో ఏం చేశాడండి, దేశం కోసం ఏమైనా ఆడాడా, జస్ట్ ఒక కెప్టెన్ అయ్యాడు, దానికి జై జవాన్ ఎవరు అని ఎందుకు పెట్టారని ఒక సబ్స్క్రైబర్ అడిగారు. అఫ్కోర్స్ వాళ్ళు అడగడంలో కూడా తప్పేం లేదండి. నేను జస్ట్ ఆయన సెల్యూట్ చేసిన ఆ విధానానికి నాకు నచ్చి పెట్టిన, కానీ అలా కూడా ఎందుకు పెట్టినా అని తర్వాత అనుకున్నాను. అయితే ఇక్కడ నాగ్ సార్ కూడా ఇన్నిసార్లు అనడం అవసరం? ఇప్పుడు ఏమనుకుంటే, ఇప్పుడు నన్ను ఒక మామూలు ఒక చిన్న రివ్యూర్ని నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగినప్పుడు ఎంతమందికి ఈ క్వశ్చన్ ఉండొచ్చు, ఎందుకు ఈయన దేశం కోసం ఏమైనా సాధించాడా, ప్రతిసారి సెల్యూట్ చేస్తున్నాడు అని. ఎందుకంటే ఇది ఇలా చేయడం వల్ల కళ్యాణ్కి బ్యాడ్ అయిపోతుంది, కళ్యాణ్కి నెగిటివ్ అయిపోతుంది. ఎందుకు అంత సెల్యూట్ చేసేయాల్సిన అవసరం ఏం లేదు కదా. కళ్యాణ్ గేమ్ బాగా ఆడాడు, అది అప్రిషియేట్ చేయండి, మెచ్చుకోండి, అక్కడ తప్పేం లేదు. కానీ ఇట్లా సెల్యూట్ చేయొద్దు అనేది నేను దానికి చెప్తున్నానండి. ఓకే, మేబీ నాదెందుకు నా ఒపీనియన్ తప్పు అనిపిస్తే, సార్ చేసింది కరెక్ట్ అనిపిస్తే మీ ఒపీనియన్ కూడా చెప్పండి, కాదనను. అయితే కళ్యాణ్ గేమ్ బాగా ఆడాడు, కళ్యాణ్ కెప్టెన్ అయినా కానీ అక్కడ నామినేషన్స్లో మధ్యలో అట్లా మాట్లాడడం వల్ల నువ్వు ఎందుకు చెప్పలేదంటే బిగ్ బాస్ చెప్పేసంటే, ఓహో నీ డిసిషన్ కూడా బిగ్ బాస్ చెప్పాలంటే నిజమే. అక్కడ ఫస్ట్ కెప్టెన్ కళ్యాణే చొరవ తీసుకొని ముందే చెప్పాలి, ఎందుకంటే ఇది నామినేషన్ ప్రక్రియ, మీరు ఇలా మాట్లాడదు. కానీ ఇది కూడా చూసారా, తనుజ చేసినప్పుడే నాగ్ సార్ మరీ పర్టికులర్గా అడుగుతున్నారు, ఇంతకుముందు ఎవరు చేయలేదా? ఇంతకుముందు నామినేషన్స్లో ఎక్కడ ఈ ప్రాసెస్ జరగనే లేదా అండి? జరిగినప్పుడు నాకు సార్ అడిగారా, ఇప్పుడు తనుజ చేసినప్పుడు అడుగుతున్నారు అనేది కూడా మీకు గుర్తున్నంత వరకు అయితే కమెంట్ చేయండి. ఇంత ముందు కూడా ఇలా ఎన్నోసార్లు చేశాడు. అదే ప్రక్రియలో డీమాను ఇమాన్యుల్ని నామినేట్ చేస్తున్నానని చెప్పి తర్వాత డిసిషన్ మార్చుకొని సంజన గారిని చేసినప్పుడు మరి ఇది తప్పు కదా, ఇది మాట్లాడారు ఎందుకు? ఎందుకు ఇక్కడ ప్రతి దశలో అక్కడ తనుజ కావాలనే తనుజను టార్గెట్ చేసినట్టుగా క్లియర్గా ఇన్ని సందర్భాలు ఇన్ని రకాలుగా చెప్పాను. మరి మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్పితే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మొత్తానికి ఇది అండి, ఏది మన థమ్స్ అప్, ఎవరు విన్నర్ అవ్వాలి ఎవరు విన్నర్ అవ్వద్దు అన్నదానికి థమ్స్ అప్ థమ్స్ డౌన్ అని రెండు ఏమన్నారు. ఎవరికి ఎక్కువగా వచ్చింది ఇమాన్యుయల్, తనూజ, కళ్యాణ్కి ముగ్గురికి అందరూ సపోర్ట్ చేశారు. అఫ్ కోర్స్ ఇప్పుడు విన్నింగ్ రేస్లో ఉన్నది కూడా ఈ ముగ్గురే. ఈ ముగ్గురులో అన్నదానికన్నా ఇమాన్యుయల్ థర్డ్ పొజిషన్కే కన్ఫామ్ ఏమో ఈ వీక్లో మనకి క్లారిటీ వస్తుంది. Maximum winner race winning chances Tanuja కళ్యాణ్లోనే ఉంటుందండి. ఈ వీక్ తనుజకు చాలా మంచి టైమే అండి, ఎందుకంటే ఏమీ లేకుండా అక్కడ కావాలనే తనుజను టార్గెట్ చేశారు, వాంటెడ్గా చేశారు. ఇంకొకటి అక్కడ ఆడియన్స్ అడుగుతున్నారండి, group game sir, group game sir, Bharani గారికి కావాలని తొక్కేశారు, అన్యాయం చేశారు ఫ్యామిలీ ఆడియన్స్కి. చాలా మంది భరణి గారు ఈ వీక్ కనెక్ట్ అవ్వడానికి రీజన్, మెయిన్ రీజన్ ఇదే. ప్రతి దశలో భరణి గారిని తొక్కేద్దామని ఇమ్మాన్యుయల్ చేసిన ప్లానింగ్, దానికి సపోర్ట్ చేసిన కళ్యాణ్, వీళ్ళిద్దరికి వంతలు పాడిన రీతు, ఈ డిస్కషన్ ఎందుకు మాట్లాడలేదు? ఇది కదా పక్షపాతం. ఇప్పుడు చెప్పండి, బిగ్ బాస్ ముద్దు బిడ్డ ఎవరు, ఎవరికి ఎవరు అన్యాయం చేస్తున్నారు? అసలు ఈ మొత్తం సినారి మీద మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి, thank you అండి.